శ్రీ గురుచరితము 13వ అధ్యాయము. ఓం శ్రీ గురువే దత్త. జయ జయ నృసింహ సరస్వతి శ్రీ గణాధిపతయే నమః. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. నామధారకుడు సిద్ధమునితో చేతులు జోడించి వినయపూర్వకముగా ఇట్లనుచుండెను. సిద్ధమునీంద్ర, మీరు భవార్ణవతారకులు. మీ వలన గురుచరిత్రయను అమృతమును త్రాగుచున్న కొలదియు తృష్ణ అధికమగుచున్నది. సమృద్ధిగా గడ్డి పట్టిన బీటిలో మేయుచున్న గోవు అందుండి బయటకు వెళ్ళదలచునా? తక్రమైనను లేని కడు బీదవానికి పాలసముద్రము సంప్రాప్తమైన దానిని వాడెట్లు వదల నిచ్చగించును? అట్లే నేను అజ్ఞానములో పడి అనేక కష్టముల నొందుచుండ మీరు నన్ను అనుగ్రహించి ఈ గురు కథామృతమును శ్రవణము చేయుచున్నారు. మీరు చేయు ఉపకారమునకు ప్రత్యుపకృతి చేయ సమర్థుడనుగాను. నేనేగాక మా వంశ పరంపరయు మీ సేవ చేసినను మీ ఉపకారమునకు సరిపోజాలదు. మీ బోధ వినినందువలన నాకు గురుభక్తి స్థిరమయ్యెను. వామనమున శాంతికి స్థానము లభించెను. గురుమూర్తియగు శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు మాధవుడను బ్రాహ్మణునకు ఆశ్రమ దీక్షనిచ్చి శిష్య సమేతముగా బయలు వెడలరని చెప్పితిరి. ఆపై కథ వృత్తాంతమును సెలవిండు అని ప్రశ్నించ సిద్ధమునిట్లు చెప్పుచుండెను. శిష్యుడా నామధారక, నీవును కడు ధన్యుడవు. కావుననే అత్యాసక్తితో గురులీలలు ప్రశ్నించుచుంటివి. కాన నాకు ఆనందమయ్యెను. వినుము. స్వామివారు ఆ ప్రయాగ క్షేత్రముననే కొంతకాలము నుండి ఇంకనేక మందికి సన్యాసాశ్రమ దీక్షనిచ్చిరి. ఇది అంతయు వివరించి చెప్పవలయునన్న అది గొప్ప గ్రంథమగును. కాన సంక్షిప్తముగా చెప్పుచున్నాను వినుము. స్వామివారి శిష్యులలో ప్రఖ్యాతిగాంచిన శిష్యులు ఏడుగురు: బాలసరస్వతి, కృష్ణ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి, సదానంద సరస్వతి, జ్ఞానజ్యోతి సరస్వతి. వవాడను సిద్ధుడను పేరుతో వ్యవహరింపబడు నన్నుగా తలంపుము. మీరు ఒకరికంటే ఒకరు అధికులు. ఇట్లు గురుదేవులు శిష్య సమేతులై దక్షిణ దిక్కుగా పయనమునర్చి తమ జన్మస్థానమగు కరంజ నగరమునకు వచ్చిరి. తల్లిదండ్రులు గుర్తించి పూజించిరి. అప్పటికి వారికి స్వామివారు చెప్పినటుల నలుగురు కుమారులను ఒక కుమార్తెయు కలిగిరి. నగరవాసులందరూ స్వామివారి రాక తెలియుటతోడనే వచ్చి దర్శించి పూజించిరి. ప్రతివారును తమ ఇంటికి భిక్షకు దయచేయుడని ప్రార్థించిరి. సర్వేశ్వరుడొకటిచే స్వామివారు బహురూపములు ధరించి ఆహ్వానించిన ప్రతి వారి ఇంటను భిక్షల ఏకకాలమున స్వీకరించిరి. అందరూను స్వామివారిని చూచి శ్రీ మహావిష్ణువే యతి రూపమున వచ్చినని గ్రహించిరి. ఇట్టి మహాత్ముని సామాన్య మానవునిగనెవ్వరు తలతురో వారు నిశ్చయముగా నరకమునే పొందెదరు.
త్రిమూర్తి స్వరూపుడగు దత్తాత్రేయుడే కార్యార్థముగా ఇట్లు అవతరించెనని తల్లిదండ్రులు భావించి భక్తితో పూజించిరి. పూజించు సమయమున వారలకు పూర్వజన్మ శృతి కలుగగలందులకు తాము తమ వెనుకటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుల రూపమున దర్శనమిచ్చిరి. తల్లి వారి పాదముల శిరముంచి నమస్కరించి, సర్వేశ్వర, మేము చేసిన ప్రదోష వ్రతమిట్లు ఫలించెను అని భావించి తన భర్తతో, నేను పూర్వజన్మమున ఈ దేవుని ఆరాధించితిగాననే మనకు ఈ జన్మమున వీరు పుత్రులై జన్మించిరి అని చెప్పెను. అప్పుడు భార్యాభర్తలిరువురు వారిని శరణు పొంది, యతిరాజా, మమ్ముల సంసార మహాసముద్రము నుండి కడతేర్చుడని దీనులై ప్రార్థించిరి. అప్పుడు స్వామివారు ఇట్లు చెప్పుచుండిరి: ఏ కులమున ఎవ్వరైనా సన్యసించినా ఆ కులమున 42 తరములు వారుద్ధరింపబడుదురు. ఆ వంశము వారికి యమభయము లేదు. పూర్వమున నరకమునున్నవారు కూడా నరకము నుండి విముక్తులగుదురు. నేనే మీ వంశమున జన్మించ ఇక మీ విషయము చెప్పనేలా, మీకు యమభయము లేదు. బ్రహ్మ పదవి మీకు లభించును. మీ పుత్రులు శతాయుష్మంతులై అష్ట ఐశ్వర్యములతో తులతూగెదరు. వీరికి పుత్ర పౌత్రులను కూడా మీరు చూడగలరు. ఇట్లు ఇహలోకమున సుఖములను అనుభవించి అంత్యకాలమునకు ముక్తిక్షేత్రమైన కాశీ పట్టణమున చేరి అచ్చట భౌతిక దేహముల త్యజించి శాశ్వత పదవి నొందగరు. కాన చింతింపకుడు అని వారల నోదార్చిరి. ఆ సమయమున స్వామివారి పూర్వాశ్రమపు చెల్లెలు రత్నాయను నామె వారిని సమీపించి, స్వామి, నేను తాపత్రయములచే తపించుచున్నాను. సంసార మహాసముద్రమున కామము మొదలగు మొసళ్ళు నన్ను పీడించుచున్నవి. స్వామి, నాకైతే తపమాచరించి సంసారం నుండి విముక్తురాలను కావలయునను సంకల్పము దృఢముగా గలదు. కాన నాకేమైనా ఉపదేశింపుడు అనెను. అప్పుడు స్వామివారు నవ్వుచి ఇట్లండ్రి: అమ్మా, స్త్రీలకు తపస్సుతోనేమి ప్రయోజనము? భర్త యొక్క సేవ చేతనే స్త్రీలు ఉత్తమ గతిని పొందగలరు. పతివ్రత యొక్క పాతివ్రత్యముచే ఈశ్వరుడు సంతసించి ఆమెకు సద్గతి నొసంగును. కాన భర్తనే మనస్సున స్థిరముగా చేసుకుని శివునిగా భావింపుము, సేవించుము, నీవు ఉద్ధరింపబడుదువు అని చెప్ప వారి మాటలు విని, స్వామి, మీరు బ్రహ్మజ్ఞానులు, గురువులు, మీకు నమస్కారము. మీరు భూత భవిష్యత్ వర్తమానములు తెలిసిన వారుగాన ముందు జరగబోవు నా జీవిత ప్రారబ్ధమును దయచేసి సెలవిండని ప్రార్థించెను. అప్పుడు స్వామివారు, అమ్మా, నీ ప్రారబ్ధము మంచిది కాదు. పూర్వజన్మమున ఒక ఆవును తన్నితివి. నీ సమీపస్థులకు దంపతులకు అన్యోన్య కలహమును పుట్టించి వారల నెడబాపితివి. ఈ రెండు దోషముల యొక్క ఫలమును ఈ జన్మలో నీవు అనుభవించుచున్నావు. ఆవును తన్నిన దోషముచే కుష్ఠురోగము సంప్రాదప్తము కాగలదు. దంపతులకు విరోధము కలిగించిన దోషముచే నీ భర్త నిన్ను త్యజించును, సన్యాసి అగును, నిన్ను విడిచి వెళ్ళిపోవును అని చెప్పిరి. ఆ మాటలను విని ఆమె కడు దుఃఖించి వారి పాదముల మీద పడి, స్వామి, నన్ను ఉద్ధరింపుడని ఏడువసాగాను. అప్పుడు స్వామివారు ఆమెను ఓదార్చుచు, మంచిది, నీకు వృద్ధాప్యము వచ్చిన తరువాతనే నీ భర్త నిన్ను త్యజించును. అప్పుడు నీకు కుష్ఠరోగము సంప్రాప్తమగును. అప్పుడు నీవు భీమానది తీరముననున్న గాణగాపురమును క్షేత్రమునకు రమ్ము. అచ్చట నీవు నన్ను దర్శించెదవు. అచ్చటనున్న పాప వినాశనమును తీర్థమున స్నానమునర్చినంతనే నీకు కుష్ఠురోగం పోవును అని చెప్పి వారల సమాధానపరిచి శిష్య సమేతముగా బయలుదేరి గోదావరి తీరముననున్న నాసికాత్రయంబకమును క్షేత్రమునకు వచ్చిరి. నామధారక, ఆ క్షేత్రమును పవిత్రమునర్చుచున్న గోదావరి మహానది యొక్క మహత్యమును సంక్షిప్తముగా చెప్పెద వినుము. పూర్వము ఈశ్వరుని జటాజూటముననున్న గంగను ఋషీశ్వరులు ఉపాయముచే భూమికి తీసుకుని రాగలిగిరి. పూర్వము గౌతముడను మహర్షి గలడు. గొప్ప క్షామము రాగా ఋషులందరూ క్షుద్బాధితులై గౌతముల వారి ఆశ్రమమునకే వచ్చిరి. గౌతముడు నిత్యము పిడికెడు ధాన్యము ఉదయమున ఆశ్రమ ప్రాంతమున చల్లి తపమునకు కూర్చుండును. మధ్యాహ్న కాలమునకు ఆ బీజములు ఫలించ ఋషులందరూ అట్టి ధాన్యమును భక్షించి సుఖముగా జీవించుచుండిరి. కొన్నాళ్లకు ఋషులు ఏకాంతమున కలిసి మనకు ఏ విధముగానైనను ఈ గౌతమునకు గొప్ప సంకటమును కలిగించవలయును. అట్లొనర్చితిమేని ఈ ఋషి గొప్ప ఈశ్వర భక్తుడుగాన గంగను భూమండలమునకు రప్పించగలడు. మనకు అట్టి మహానదీ స్నానము చేయు పుణ్యము లభించును. గంగ భూమికి ఏతెంచుట వలన ప్రస్తుత క్షామము కూడా నశించును అని యోచించి వారు దర్భతో ఒక మాయగోవును సవత్సముగా నిర్మించి గౌతముడు వెదజల్లిన పైరు మీదికి పోవునట్లు చేసిరి. గౌతముడు అది చూచి తన చేతనున్న దర్భ పవిత్రమును పైరు మేయుచున్న గోవు మీద విసిరివేసెను. వెంటనే వజ్రముచే కొట్టబడినటుల ఆ గ్రోవు క్రింద పడి మరణించెను. అచటనున్న ఋషులందరూ గౌతముని సమీపించి, నీవు గోహత్యా పాతకము ఒనర్చితివి. శివుని జటాజూటమందలి గంగను భూమికి రప్పించి అందు స్నానమొనర్చిననే నీ పాపము పోవును అనిరి. గౌతముడు అందుకుగాను ఈశ్వరుని గూర్చి సహస్రాబ్దములు తపస్సు చేసెను. ఈశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకోమన్న స్వామి, చరాచరాత్మకమగు ఈ లోకము యొక్క ఉద్ధారము కొరకు తమ జటాజూటము నుండి భూమికి గంగను ప్రసాదించుడని ప్రార్థించెను. శివుడట్లే ఉనర్చెను. ఆ ప్రవాహమే గౌతమునిచే కొనిరాబడినందున గౌతమి అనియు, గోహత్యా పాతకము నుండి గౌతముని విముక్తిని చేసినందున వలన గోదావరి అనియు ప్రసిద్ధి నొందినది. ఇట్టి మహానది గానని గురునాథుడు గోదావరి తీరమునందరి క్షేత్రముల పర్యటింపసాగెను. వారు మంజరీకమను గోదావరి తీరమందలి ఒక గ్రామమునకు వచ్చిరి. అచట మాధవారణ్యుడు అను ఒక మునిగలడు. అతను ఆ రోజున నిత్యము వలె తన ఇష్టదేవత అయిన నరసింహస్వామిని మానసోపచారములచే పూజింపచుండా అతని చిత్తమున శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు ప్రత్యక్షమైరి. అదే రోజున స్వామివారిని ప్రత్యక్షముగా దర్శించుటయు ఘటించునందులకు ఎంతయూ ఆశ్చర్యపడుచు గద్గద ధ్వనితో, ఈశ్వర స్వరూపులగు మీ పాద ద్వంద్వమును నేటికి దర్శింపగలిగితిని, ధన్యుడనైతిని అని నమస్కరించెను.
స్వామివారును అతని భక్తికి సంతసించిరి. నాయనా, నీవు కృతార్థుడవైతివి. నీకు ఈ సంసారమున యాతాయాతములు అంటే రాకపోకలు నా ఈ దర్శనముచే పరిసమాప్తములయ్యను అని చెప్పుచు తన నిజరూపమును అతనికి చూపిరి. అప్పుడతను హర్షనర్భరుడై వినయావంతుడై, స్వామి జయ జయ, మీరు జగద్గురువులు, లోక దృష్టికి మానవులుగా కనపడుచున్నను మీరు త్రిమూర్త్యావతారమైన శ్రీ దత్తాత్రేయులే, విశ్వతారకులు, మీ చరణ దర్శనముచే కృతార్థుడనైతిని అని స్తుతించెను. స్వామివారు సంతసించి అతనితో, ఓ మాధవారణ్య, నీవు మంత్రసిద్ధి నొందితివి, శీఘ్రముగానే శాశ్వత బ్రహ్మ పదవి నొందెదవు. నీవు నిత్యము నరసింహ ఉపాసన చేయుచున్నందున నేడు ప్రత్యక్షముగా నన్ను దర్శింపగలిగితివి అని చెప్పి అతనిని ఓదార్చి అచట నుండి శిష్య సమేతముగా గోదావరి తీరమున నడుచుచు వాసరయను బ్రహ్మేశ్వరి క్షేత్రమునకు వెళ్ళిరి. అచట గోదావరి యందు స్నానమునర్చుటకుగాను శిష్య సమేతముగా ప్రవాహమును సమీపించుచుండిరి. అదే సమయమునకు ఉదరశూలతో బాధపడుచున్న బ్రాహ్మణుడు నది ఒడ్డున పొర్లుచూ నదిలో పడి ప్రాణత్యాగమునర్ప ఉద్యుక్తుడయ్యెను. అతడిట్లు అనుకొనుచుండెను, నేను మహాపాపాత్ముడను, ఈ ప్రపంచమున నుండి ఏమి ప్రయోజనము? ప్రాణులకు అన్నమే గదా జీవనాధారము. అన్నము తినక ఎవ్వరూ బ్రతుకజాలరు. అట్టి అన్నము నాకు శత్రువయ్యెను. ఇట్టి నేను మరణించుటయే శ్రేష్టము అని అనుకొనుచు గొప్ప పాషాణమును పొట్టకు కట్టుకొని భగవంతుని స్మరించుచు, దేవా, నేను భూమికి భారమైతిని. నేను పూర్వజన్మమున నెవ్వరికిని అన్నదానమునర్చనైతిని గాబోలు. బ్రాహ్మణుని సిద్ధాన్నమును అపహరించి తినో, కపిల గోవు మేయుచుండ దానినచట నుండి తరిమివేసి తినో, విశ్వాసఘాతమునర్చి తినో, ఈశ్వరుని పూజించనైతినో, గురువుల నిందించి తినో, తల్లిదండ్రులను అవమానపరిచి తినో, ఇంటికి వచ్చిన అతిథిని ధిక్కరించి వెడలగొట్టి తినో, వనమును దగ్ధమునర్చి తినో, తల్లిదండ్రులు త్యజించి భార్యతో మృష్టాన్నమును గుడిచి తినో, ఏ పాపము వలననో నేనిట్టి కష్టమును అనుభవించుచున్నాను. స్వామి, నన్ను రక్షించి కాపాడుము అని పలుకుచు ప్రవాహములోనికి దిగుచుండ అదే సమయమున శ్రీ స్వాముల వారు అతనిని చూచుట తటస్థించెను. అప్పుడు వారు శిష్యులతో, ఎవడో గంగలో పడి ఆత్మహత్య గావించుకుని పోవుచున్నాడు, మీరు వెళ్ళి వెంటనే అతనిని ఒడ్డునకు తీసుకుని రండు అని ఆజ్ఞాపించెను. శిష్యులు అట్లే పరుగున పోయి వానిని గురు సమీపమునకు తీసుకుని వచ్చిరి. అప్పుడు వారు, ఓ బ్రాహ్మణ, ఆత్మహత్య మహాదోషము గదా, ప్రాణములనిట్లు ఎందులకు నదిలో త్యాగము చేయనుద్యుక్తుడవైతివి అనిరి. అప్పుడు అతడు ఇట్లనెను, యతీశ్వర, నేను చెప్పి ప్రయోజనమేమి? నేను భూమికి భారముగా జన్మించి తిని. పక్షమునకు గాని మాసమునకు గాని ఒక్కసారి భుజించినను శూల బాధచే మరణ బాధ నొందుచుంటిని. ఆ కష్టము భరింపలేక ఈ శరీరమును త్యజించ ఉద్యుక్తుడనైతిని. శరీరము అన్నమయము గదా, అన్నము నాకు శత్రువయ్యను. ఇక నేను జీవించుట ఎట్లు అనెను. అప్పుడు గురుమూర్తి, ఓయి భయపడకుము, నీ వ్యధ నేటితో తీరెను, నీకు మృష్టాన్నము భుజించవచ్చును అని అనుచుండ అదే సమయమున ఆ గ్రామాధికారియగు ఒక బ్రాహ్మణుడు స్నానార్థమచ్చటకు వచ్చుట తటస్థించెను.
ఆ బ్రాహ్మణుడు గురుమూర్తిని చూచుటతోడనే భక్తితో సమీపించి మనోవాక్కాయ కర్మలతో వందనమాచరించెను. అప్పుడు స్వామివారు ఆ బ్రాహ్మణుని చూచి, నీ పేరేమి, నీ నివాసమెక్కడా అని ప్రశ్నింప అతను, అయ్యా, నేను ఆపస్తంభ శాఖీయుడను, బ్రాహ్మణుడను, కౌండిన్యస గోత్రమును జన్మించి తిని. నా పేరు సాయందేవుడు అందురు. కడగంచి మాకు నివాస స్థానము. ఉదర పోషణము నిమిత్తము ఈ గ్రామాధిపతి అయిన యవనరాజు యొక్క సేవ చేయుచున్నాను. ఇచ్చటకు వచ్చి ఒక సంవత్సరమయ్యను. నేడు మీ దర్శనమయ్యను. నేను ధన్యుడనైతిని. నా జన్మ కృతార్థమయ్యను. నా జన్మాంతర దోషములు కూడా మీ దర్శనము చే నశించెను. మీ బోటి మహాత్ముల అనుగ్రహమునకు పాత్రుడనైన వాడు తప్పక భవార్ణమును దాటగలడు. అట్టి మీ దర్శనము నేడు అప్రయత్నముగా నాకు ఘటిల్లెను. గంగా దర్శనము వలన పాపము, చంద్రుని సాన్నిధ్యము చే తాపము, కల్పతరువు వలన దైన్యము నశించును. మీ బోటి సత్పురుషుల దర్శనము పాపముల తాపముల దైన్యములను కూడా నశింపజేయ సమర్థము అని చెప్పుచు భక్తితో వారి పాదముల స్పృశించి నమస్కరించెను. అప్పుడు స్వామివారు అతనిని ఓదార్చి సమీపమున కూర్చుండబెట్టుకొని అతనితో ఇట్లు చెప్పుచున్నారు. నీవు ఈ బ్రాహ్మణుని ఇంటికి తీసుకుని పొమ్ము. ఇతను ఆకలితో బాధపడుచున్నాడు. శూల వ్యాధిచే పీడితుడుగూడను. అయినను శంకించక ఇతనికి ఈ రోజున ఇష్టాన్నమిమ్ము. నేటితో ఇతని బాధ శమించును అనిరి. ఆ మాట విని సాయందేవుడను ఆ బ్రాహ్మణుడు, స్వామి, నిన్నటి దినమున నెలకుగాను ఈ గ్రామమున ఇతడు భుజించెను. అందుచే ఈ బాధ నొందుచున్నాడు. నేడితనికి అన్నమిడితినేని తప్పక నాకు బ్రహ్మహత్య ఘాటిల్లగలదు. ఏమి చేయుదును అనెను. అప్పుడు గురుమూర్తి, ఈ రోజున అన్నమే ఇతనికి ఔషధము కాగలదు, నా ఆజ్ఞ అయ్యను. గాన సంశయించక గారెలు పరమాన్నము సమేతముగా భోజనమిడుము అనిరి. అందులకు సాయందేవుడు అంగీకరించి, స్వామి, మీరు కూడాను శిష్య సమేతముగా మా ఇంటికి భిక్షకు దయచేయుడని ప్రార్థించ అందులకు స్వామివారు అంగీకరించిరి. సాయందేవుడు అతి హర్షమునొందెను. ఓ నామధారక, ఆ రోజున శిష్యులతో గురుమూర్తియు ఆ బ్రాహ్మణుడును కలిసి సాయందేవుని గృహమునకు వెడలిరి. ఆ బ్రాహ్మణుడు పతివ్రతయగు అతని భార్యయు కడు సంతసించిరి. భార్యాభర్తలిద్దరూ గురుమూర్తిని ఉత్తమ విధిని పూజించిరి. అట్టి విచిత్రమగు పూజా విధానమును నీకు చెప్పుచున్నాను. వారు ప్రత్యేకముగా ముగ్గుతో రంగవల్లులు తీర్చిరి. అష్టదళ పద్మముల చిత్రించిరి. పంచరంగులతో ఆ స్థలమును అలంకరించిరి. సాష్టాంగముగా నమస్కరించి గురుమూర్తిని శిష్యులమగు మమ్మును ప్రత్యేక చిత్రాసనమున కూర్చుండబెట్టి షోడశోపచారములతో పూజలు గావించిరి. పంచామృతములతో గురుమూర్తి పాదములకు రుద్రాభిషేకము నర్చిరి. ఆ పాదతీర్థమును పాత్రాంతరమున గ్రహించి ఆ పాదతీర్థమునకు కూడా నీరాజనమిచ్చిరి. ఇట్లే మిగిలిన వారికి కూడా పూజలు గావించి పుష్పాంజలి సమర్పించి సాయందేవుడును ఆ భక్తుడు గురుమూర్తికి నమస్కరించెను. గురుమూర్తి అతని భక్తికి సంతసించి, మీ వంశము వృద్ధినందును, మీ వంశము వారందరూ నా భక్తులయుందురు అని ఆశీర్వదించెను. అనంతరము ఆ పతివ్రత పత్రములిడి మాషాపూపములు భక్ష్య భోజ్య పరమాన్న సమేతముగా వడ్డించెను. స్వామివారితో పాటు ఉదరవ్యాధితో బాధపడు ఆ బ్రాహ్మణుడు కూడా తనకు ఆ వ్యాధి ఉన్నదను సంగతియు మరచి యథేష్టగా భుజించెను. గురుమూర్తి కృపాదృష్టిచే నాటితో అతని వ్యాధి సమూలముగపోయెను.
పరశువేది సోకినంతనే ఇనుము బంగారమగునటల గురుమూర్తి దృష్టి మాత్రము చేతనే ఆ బ్రాహ్మణుడు నిరోగి అయ్యెను. సూర్యోదయము అగుట తోడనే అంధకారము ఎటుల నశించును, గురుకృపచే శిష్యుని దైన్యము అట్లు నశించును. నామధారక, ఏమి చెప్పను? గురుకృప ఎవరి యందు ప్రసరించునో వారి జన్మాంతర దోషములే నశించును. ఇక వ్యాధి మాట చెప్పనేలా. ఇది అంతయు గురుభక్తి ప్రభావము అని సిద్ధముని నామధారకునితో చెప్పెను. ఇది గురుచరితమున 13వ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.